Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో 5 కోట్ల 80 లక్షలతో నూతనంగా నిర్మించనున్న పాఠశాల మరియు కాలేజీ భవన నిర్మాణ పనులను పరిశీలించిన మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. తదనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు కేవలం 100 రోజుల్లోనే భారీగా నిధులు మంజూరు చేయించానని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికలు కోడ్ రావడంతో మిగతా నిధులు నిలిచిపోయాయని అన్నారు. లక్షెట్టిపేటలో సాగునీరు, త్రాగునీరు, మౌలిక సదుపాయాల కల్పనకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినట్లు వివరించారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించడానికి కలెక్టర్, విద్యాశాఖ అధికారులు, అలాగే ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులతో ఏర్పాటు చేసిన సమావేశాలు సత్ఫలితాలు ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు MD Arif Ali, municipal floor leader Chella Nagabhushanam, కౌన్సిలర్లు సురేష్ నాయక్, రామ్దేని వెంకటేష్, కోఆప్షన్ సభ్యులు సయ్యద్ షాహిద్ అలీ, గడికొప్ల కిరణ్, సుమన్ చక్రవర్తి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెల రాజు, మండల యూత్ అధ్యక్షులు అంకతి శ్రీనివాస్, గుత్తికొండ శ్రీధర్, నవాబ్, చిన్న రమేష్ మరియు వివిధ గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు అయిపోయినాక 3 నెలల లోపనే దాని మీద దృష్టి పెట్టి కార్యరూపం తీసుకొచ్చి మంచినీళ్ళ సమస్యకు పట్టణాల్లో కొలికొచ్చింది, గ్రామాలలో కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో అవి కూడా చేస్తుండ్రు. ఇక పూర్తి ఈ మంచినీళ్ళ సమస్య వచ్చే ఎండాకాలం వరకు అన్ని రకాల కంప్లీట్ చేస్తాను. పట్టణాలలో 140 కోట్ల 50 లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చినాం. అవి కూడా టెండర్ నుంచి స్టార్ట్ అయింది. ఇక విద్యకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా కావచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విద్య మీద ఫోకస్ చేసి ప్రభుత్వ స్కూళ్ళు నిర్వీర్యం చేసి అనే ఉద్దేశంతో మొట్టమొదటి టేకప్ చేసి మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న 280 స్కూల్లో రివ్యూ మీటింగ్ పెట్టి, రివ్యూ మీటింగ్ కన్నా ముందు అక్కడున్న స్కూల్లో ఉన్న హెడ్ మాస్టర్లకు కానివ్వండి, లేకపోతే ఎంఈఓలకు కానీ, డిఈఓకి చెప్పి ఆ స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరిస్థితి ఏంటిది, కాంపౌండ్లు కానీ, కిటికీలు కానీ, డోర్లు కానీ, కరెంటు కానీ, ఫ్యాన్లు కానీ, లేకపోతే వాష్రూమ్స్ కానీ, లేకపోతే డైనింగ్ హాల్ కానీ, స్టాఫ్ రూమ్స్ కానీ అన్నీ ఉన్నాయా లేవా తీసుకొని ప్రతిదీ ఐటమ్ తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక దాన్ని సంబంధిత ఏపీ సరే టీఎస్ ఏఐడిసి వాళ్ళకి ఇచ్చి ఎస్టిమేట్ వేయించి 280 స్కూళ్ళకి ఎంత డబ్బులు మొట్టమొదటిసారిగా 18 కోట్లు 17 కోట్ల 90 లక్షలు ఎస్టిమేట్ సీఎంఆర్ దగ్గర పోతే గిన్ని డబ్బులు ఎక్కడనే అని చెప్పాను. సరే డబ్బులు నా తిప్పలేదు, నేను పడతా నువ్వు సంతకం పెట్టు అని చెప్పి తీసుకొని వచ్చి మొదలుపెట్టినాం. అది కాకుండా ఆ 18 కోట్లు కాకుండా ఇక్కడ నేను చదువుకున్న స్కూల్కు ఇక్కడికి డిసెంబర్ 15 నాడు గెలిచినాక 15 రోజులకి ఇక్కడ స్కూల్ కాలిపోయింది. ఆ కాలిపోయిన సందర్భంలో 18 నాడు ఇక్కడ రావడం జరిగింది. వచ్చినాక చెప్పిన నేను ఈ సీజన్ లోపలనే దీనికి ఎంతైతే అవసరం ఉందో అసలు డబ్బులు శాంక్షన్ చేసి పని మొదలు పెడతామని చెప్పిన. ఆ మాట కట్టుబడి ఉండి డిసెంబర్ 18 నాడు వస్తే ఫిబ్రవరి 20 తారీఖు వరకే శాంక్షన్ చేయించిన. ఈ టెండర్ ప్రాసెస్ ఇవన్నీ అయిపోయి టెండర్ కూడా అయిపోయింది, అగ్రిమెంట్ కూడా అయిపోయింది, పని మొదలైంది. ఇక్కడ స్కూల్ కానీ జూనియర్ కాలేజ్ కానీ. దీంతోపాటు ఇది చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు 15 రోజుల తర్వాత ఈ మంచి కార్యక్రమం ఉన్నది, బాగా నడుస్తుంది, ఇట్లా చేస్తే ప్రభుత్వ స్కూళ్ళని బాగుపడుతున్న ఉద్దేశంతో ఎడ్యుకేషన్ రివ్యూ మీటింగ్ పెట్టినాడు. ప్రత్యేకంగా మంచిర్యాల ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం చేపట్టారు. ఇది బాగుంది, మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ స్కూళ్ళకు అన్నిటికీ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తే ప్రభుత్వ స్కూళ్ళ విద్యార్థులు పెరుగుతారని ఒక ఆలోచనతో తీసుకోవడం జరిగింది. సో ఆ రకంగా మంచిర్యాల నియోజకవర్గం మళ్ళీ ఇంట్లో కూడా మొదలొచ్చినాము. తప్పకుండా మనం చూసి మిగతా వాళ్ళు ఫాలో అవుతారు.